సుప్రీం హీరో సాయి దుర్గ తేజ్ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ SDT18లో పూర్తిగా కొత్తగా మరియు యాక్షన్ ప్యాక్ ఇంటెన్స్ రోల్లో కనిపించనున్నారు. హనుమాన్తో పాన్ ఇండియా బ్లాక్బస్టర్ను అందించిన ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్కు చెందిన కె నిరంజన్ రెడ్డి మరియు చైతన్య రెడ్డి ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మించారు. తమిళ భామ ఐశ్వర్య లక్ష్మి హీరోయిన్గా నటిస్తోంది. కాగా ఈ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ చేతుల మీదుగా ఈ సినిమా టైటిల్ను రిలీజ్ చేస్తూ మాస్ యాక్షన్లో సాగే టీజర్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఈ సినిమాకు టైటిల్ సంబరాల ఏటిగట్టు అనే టైటిల్ను ఫిక్స్ చేస్తూ వీడియో రిలీజ్ చేశారు మేకర్స్. ఈ సినిమా కోసం హీరో సాయి దుర్గ తేజ్ సిక్స్ ప్యాక్ లోకి ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు. టైటిల్ టీజర్లో శ్రీకాంత్ వాయిస్కు సాయి లుక్ అద్భుతంగా ఉందనే చెప్పాలి. విరూపాక్ష రిలీజ్ అయి ఏడాది పైగా కావోస్తున్న మరో సినిమా రిలీజ్ చేయలేదు సాయి. ఇప్పుడు రాబోతున్న సంబరాల ఎటిగట్టు కంటెంట్పై చాలా నమ్మకంగా ఉన్నాడు ఈ హీరో. అజనీష్ లోక్నాథ్ సంగీతం అందిస్తున్న ఈ సినిమాను వచ్చే ఏడాది సెప్టెంబరు 25న వరల్డ్ వైడ్గా తెలుగు, తమిళం, హిందీ, కన్నడ మరియు మలయాళంలో విడుదల కానుంది. రిలీజ్ చేయనున్నారు మేకర్స్.